Good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే మీ లక్ష్మిని. ఇప్పుడు మార్నింగ్ అయితే 4:30 అయితే అయిందనమాట. ఈ మధ్య నేనైతే కొంచెం స్కిప్ చేస్తున్నాను, మెడిటేషన్ చేస్తున్నాను, కానీ వాకింగ్ అదైతే ఈరోజైతే కొంచెం చేద్దామని అయితే స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నాను ఇంకా. సో let's go, మీరు కూడా నాతో పాటు అయితే చూద్దరు కానీ ఇంకా కొంచెం 5:36 అయితే తప్ప మనుషులు అయితే పెద్దగా కనిపించరు ఈ ఏరియాలో.
ఇంకా అయితే ఎవ్వరూ లేవలేదు. ఎక్కడన్నా ఇంట్లో ఒక్కొక్క లైట్ అయితే కనిపిస్తూ ఉంది.
ఈరోజు ఎందుకో స్ట్రీట్ లైట్స్ కూడా ఏం వెలగలా, ఫుల్ చీకటిగా అయితే ఉంది.
మన వాకింగ్ అయితే మనమైతే ప్లే చేసుకుందాం.
అయితే వెళ్ళొచ్చేసేసి మన కాఫీ అడిక్ట్ కదా, కాఫీ అయితే స్టవ్ మీద పెట్టానని చెప్పాను అనమాట. కాఫీ తాగుదామని చెప్పి. నెక్స్ట్ ఇంకా పనులు అయితే మనకి చాలా ఉన్నాయి. అంట్లు చూడండి ఎన్ని రెడీగా చూస్తూ ఉన్నాయో. అవన్నీ అయితే క్లీన్ చేస్తూ ఉండాలి. ఇవన్నీ అయితే చేసుకుందాం కాఫీ తాగిన తర్వాత. మన కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇలా నురుగుతో తాగితే ఆ టేస్టే వేరు. నేనైతే నురుగు కోసం 2-3 సార్లు అయితే ఇలా తిరగొడుతూ ఉంటాను. వాకింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ అయితే ఈ గన్నేరు పూలు ఇవైతే తీసుకొచ్చానమాట. అలానే ఈ పిప్పొన్ను నొప్పి కోసం నాకు ఈ జామాకు నవ్వటం బాగా అలవాటు అయిపోయింది. ఎక్కడ కనిపిస్తే అక్కడ ఇది కూడా తెచ్చేస్తున్నాను. ఇవైతే తెచ్చి పక్కన పెట్టాను. అలానే పక్కన ఆంటీ వాళ్ళైతే మల్లె చెట్టు ఉందని కొంచెం పూలు అయితే ఇచ్చారు. అవి కూడా అమ్మవారి వాళ్ళ శుక్రవారం కాబట్టి చిన్న మాలట్టు అయితే ట్రై చేసి అవి అయితే కడదాం. ఇంకా పూలైతే మాలగట్టడం అస్సలు రాదు, బట్ అమ్మవారికి దండ మెడలో అయితే వేద్దాము ఫోటోకి అని అయితే ఏదో కొంచెం చిన్నగా కష్టపడుతూ అయితే చేస్తున్నాను అనమాట. Please watch it. Thank you. Subscribe.